జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, రెండవ సాముయేలు గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వాక్యాన్ని నుంచి చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, ఇశ్రాయేలు వారి సకల గోత్రముల వారు హెబ్రోనులో దావీదునొద్దకు వచ్చి, చిత్తగించుము, మేము నీ ఎముక వంటి వారమును రక్త సంబంధికులమును. పూర్వకాలమున సౌలు మా మీద రాజై ఉండగా నీవు ఇశ్రాయేలును నడిపించిన వాడవై ఉంటివి. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలులను బట్టి నా జనులను పాలించు వారి మీద అధిపతివై ఉందు అని యెహోవా సెలవు యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చి ఉన్నాడని చెప్పిరి. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఇక్కడ రక్త సంబంధికులు సకల గోత్రములు వారు అని రాయబడి ఉంది. అయితే దేవుడు ఈ పూట వాగ్దానంగా నీకు మనకి దయచేస్తున్న మాట ఏంటో తెలుసా? ఒకప్పుడు దావీదు చరిత్ర మనం వింటే, ఒకప్పుడు దావీదును తరిమిన వాళ్ళు, హేళన చేసిన వారు, దూరపరిచిన వాళ్ళుగా కనబడతారు. ఎందుకంటే ఆయనను సౌలు తరుముతున్నాడు కనుక దావీదు ఏ స్థలంలో ఉంటే ఆ స్థలం ప్రజలు ఆయనతో అనేవారట, అయ్యా మేము చల్లగా బ్రతకాలంటే నువ్వు మా ఊళ్ళో ఉండొద్దు, దయచేసి వెళ్ళిపో అని. ఇక్కడ అన్నదమ్ముళ్ళు తోలేశారు, తరిమేశారు, త్రోసేశారు. కుటుంబం గుర్తు చేసుకోలేని పరిస్థితి. ఎందుకని? సౌలు సౌలు దాడి వలన. పిల్లరా, అయితే ఇప్పుడు వాళ్ళే అంటున్నారు, పూర్వం సౌలు ఈ సకల గోత్రాలు అంటే ఈ పన్నెండు గోత్రాల పైన రాజుగా ఉన్నప్పుడు నువ్వు ఇశ్రాయేలులకు సారథిగా ఉండి నడిపించిన విధానాన్ని మేము చూశాం. పెద్దోళ్ళకి చెప్పాల్సిన మాట పెద్దోళ్ళకి, పిల్లలకు చెప్పాల్సిన మాట పిల్లలకి, తల్లులకి చెప్పాల్సిన మాట తల్లులకి, యవనస్తులకి చెప్పాల్సిన మాట యవనస్తులకి చెప్తూ వారిని మీరు ధైర్యపరిచి తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన గౌరవం, పెద్దలకి ఇవ్వాల్సిన విలువ, ఏమండి ఆటకాయిగా ఉన్నప్పుడు ఉండాల్సిన సంతోషం అన్నీ కలిపి చెప్పి ఇశ్రాయేలు నడిపించావే, అసలు రాజుకు ఉండాల్సిన గుణాలు ఇవి కదంటండి అని వాళ్ళందరూ మాట్లాడినట్లు మనకి కొద్ది మాటల్లోనే కనబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పూట వాగ్దానంగా ఈ మాటలు ప్రభు మనకెందుకు ఇస్తున్నారంటే పిల్లరా, క్రీస్తునందు స్థిర మనసు కలిగి నువ్వు ఉన్నావు గనుక, ప్రభువే నీకు సారథిగా ఉంచుకున్నావు గనుక, ఒకప్పుడు నువ్వు నీ భక్తి చెప్పు, నువ్వు నీ మొహం అని నిన్ను ఏళన చేసిన వారే ప్రభు చెప్తున్నాడు, ఇదిగో సకల గోత్రముల వారు దావీదు గారికి దావీదు గారి కాడికి వచ్చినట్లుగా ప్రభువే వారిని నీ యొద్దకు నడిపిస్తాడట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆనాటి నుంచి నేటి వరకు నువ్వు కార్చిన కన్నీరు ధారలు ఏమండి, బైబిల్లో ఉంటుంది, ఆయన కవిలలో పట్టి ఉన్నాడు అని. స్తోత్రం. అందుకే అంటాడు చూడండి, సకల గోత్రముల వారు దావీదు గారి కాడికి గుట్టలు గుట్టలుగా కుప్పలు కుప్పలుగా వస్తూ అంటారట, మేము మీ రక్త సంబంధికులు. ఎవరంటారు ఆ మాట? బంధువర్గాలు కాదా? అన్నదమ్ముళ్ళు, అప్పచెల్లెళ్ళు, మేనమామలు, అత్తలు మామలు కాదా? వాళ్ళందరూ అంటున్నారు. చూడండి ఎంత చక్కగా రాయబడిందో. ఇశ్రాయేలు సకల గోత్రముల వారు హెబ్రోన్లో దావీదు నొద్దకు వచ్చి, చిత్తగించుము, మేము నీ ఎముక వంటి వారమును రక్త సంబంధికులమును. పూర్వకాలము సౌలు మా మీద రాజయ్యుండగా నీవు ఇశ్రాయేలులను బట్టి నా జనులను పాలించు వారి మీద అధిపతివై ఉందువని యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చి ఉన్నాడు అని చెప్పిరి. అయితే ఇశ్రాయేలులను నడిపించిన విధానం మేము చూసినప్పుడు ఆనందించామన్న అన్న మాటలు కూడా మనకు కనబడతాయి. ఇక్కడ వాళ్ళల్లో జ్ఞానవంతులు ఉన్నారు, అజ్ఞానవంతులు ఉన్నారు. అందుకే వాళ్ళలో ఒక మాట, తెలివైన మాట మనకి వినపడుతుంది. ఏమని? దేవుడైన యెహోవా నిన్ను అధిపతిగా నియమించాడు అని. పిల్లరా, వాళ్ళే కనుగొని కనుక్కొని వచ్చి నీ వద్ద నిలబడే రోజు ఒకటి ఉందని బైబిల్ గ్రంథంలో నిరీక్షణ అన్న మాట మనకు కనబడుతుంది. మరి నీ విశ్వాస ప్రయాణంలో ప్రభునందు నమ్మకంగా ఉన్నావు. నువ్వు గ్రామం వదిలిపోయినా, ఉన్న జిల్లా వదిలిపోయినా, ప్రాంతాలు మారిపోయినా ప్రభు అంటారు, మరలా తిరిగి నిన్ను అదే ప్రదేశానికి తీసుకొచ్చి దేవుని నామము నీ ద్వారా ఘనపరచబడేలా ప్రభు కృప నీకున్నది, నీతో ఉన్నదని నువ్వు దేవుని అట్ల పట్ల కలిగి ఉండే భయము అది నీకు ఆశీర్వాదకరంగా మారే దినాలు దగ్గర పడ్డాయని ఈ పూట దేవుని వాగ్దానం మాట్లాడుతుంది. హల్లెలూయా. మనకు అర్థం అవడానికి, ఒకప్పుడు యెఫ్తాను పంపేసిన వాళ్ళు కాదు, నువ్వు అన్నికి పుట్టినావురా, నువ్వు అన్ని స్త్రీ వాడువురని అన్నదమ్ముళ్ళు బంధువర్గాలు త్రోసేశారు యెఫ్తాని. అయితే యెఫ్తా ఎక్కడో దూరం ప్రాంతంలోకి పోయి ఏదో ఒక అల్పుడుగా బ్రతకాలని ఆలోచిస్తే మరలా వాళ్ళు అంటారు, నువ్వే వచ్చి మా మీద అధికారిగా ఉండు అన్నట్లుగా. నీకు తెలిసే ఆ విషయం పిల్లరా. మరి అదే యెఫ్తా జీవితంలో జరిగిన ఘనమైన ఘనత కలిగిన కార్యం, దావీదు జీవితంలో కలిగిన అద్భుతకరమైన కార్యం నీ జీవితంలో కలగదని ఎందుకు నిట్టూర్పు నిరాశ స్థితిలో ఉన్నావు?
ప్రభు అంటారు, నేను ఉన్నవాడను అనువాడను. ఆయన అల్ఫా ఓ మేఘాయి ఉన్నాను అని అంటాడు కదా. అయితే ఈ పూట ప్రభువు చెప్తున్న వాగ్దానపు మాట, నేనున్నాను గనుక ఇదిగో కనులెత్తి కొంచెం పైకెక్కి చూడు, చుట్టూ వారందరూ నీ వద్దకు పరిగెత్తుకొని వచ్చుచున్నారు. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రేయర్ చేస్తే మాకు మేలు జరుగుతుంది, నువ్వు ప్రేయర్ చేస్తే మా బిడ్డలు చదివారు, నువ్వు ప్రేయర్ చేస్తే మాకున్న అపాయాలు తొలగిపోయాయనే సాక్ష్యపు మాటలతో పరిగెత్తుకొని వస్తారన్న విషయాన్ని దేవుని వాక్యంగా తేటగా చెబుతుంది. ఆలోచించు, ప్రార్థించు. ఇప్పటికి ఒక్కడివిగా ఒంటరివిగా ఉన్నావేమో, ప్రభు వాక్యాన్ని బట్టి చెప్పబడే మాట, ఒక్కడు వేయి మంది అగును అని దేవుని మాట. ఆలోచించు, ప్రార్థించు. అట్టి కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ దావీదు గారి ద్వారా మీరు మరొక శ్రేష్టమైన మాట సెలవిచ్చారు. నాయన, ఒంటరిగా ఉన్నారేమో, ఈ వాగ్దానం వీక్షిస్తూ కృంగి ఉన్నారేమో, దిక్కులేని స్థితి మాది అనుకుంటున్నారేమో. నీవు అంటున్నావు, ఇదిగో సకల గోత్రముల వారు వచ్చినట్లుగా నీ దూరస్తులు, సమీపస్తులు, గ్రామస్తులు, దగ్గరస్తులు అందరూ వచ్చి నిన్ను గౌరవించే దినము నేను నీ యొద్దకు తీసుకొస్తున్నాను అన్నావు ప్రభు. మీకు స్తోత్రాలు. మీరు ఆ దయ నుంచి నీ పిల్లలను ధైర్యపరిచి, బలపరిచి, వారి ద్వారా ఇంకా అనేక నీ నామ ఘనతకై జరిగే కార్యాలు చేసి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.